Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. సో యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ వీడియో వాయిస్ అనేది స్టాప్ అయిపోయిందండి. ఏమైందో నాకైతే అర్థం కావడం లేదు. సో అందుకని చెప్పి తర్వాత అయితే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే మేము మస్తాన్ స్వామి దర్గాకి అయితే వెళ్తున్నామండి, కశ్మీర్లో గుండు కొట్టించుకోవడానికి. సో దాని గురించి నేను మీకు ఇప్పుడైతే చెప్తూ ఉన్నాను. అక్కడికైతే మేము దేవుడి దగ్గర మొక్కు తీర్చుకోవడానికైతే మేమందరమే కందూరు చేయడానికైతే వెళ్తున్నామండి. సో అక్కడికి వెళ్ళే ముందుగా మనం ఇంట్లో ఏమేం పనులు చేసుకోవాలి, అక్కడికి ఏం తీసుకెళ్ళాలి, ఎలా ఏంటనేది ఫుల్ డీటెయిల్గా అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే తెలిసిన వాళ్ళకైతే పర్వాలేదు, బట్ తెలియని వాళ్ళ గురించి ఇది వచ్చేసి గూడూరుకి నెల్లూరుకి మధ్యలో ఉంటుందన్నమాట. గూడూరు దగ్గర నుంచి నెల్లూరుకి దగ్గరలో. సో కశ్మూర్ అన్నమాట ఇది. మస్తాన్ స్వామి ఉంటారు అక్కడ, ముస్లిమ్స్ అన్నమాట. మస్తాన్ స్వామి దర్గా. సో చాలా పవర్ఫుల్ దేవుడు అనమాట. మేము మా పిల్లలకు కూడా గుండ్లు తీసేటప్పుడు, ఎంటుకలు తీసేటప్పుడు చిన్నప్పుడు అక్కడికే తీసుకెళ్ళామండి. సో అందుకని చెప్పి ఇప్పుడు కూడా అక్కడికే వెళ్తున్నాము. దేవుడి దగ్గరికి అయితే మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే బాగా మాట్లాడాను, బట్ అప్పుడు ఏమైందంటే వాయిస్ ఎందుకనో రాలేదండి. సో ఈ వీడియోలో అయితే నేను అక్కడికి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటనేది మొత్తం చెప్తాను. సో ఫస్ట్గా అయితే మనము దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ అయితే ఇల్లు నీట్గా ఉండాలండి. అందుకే నేను ఇక్కడ ముందుగా బూజ అయితే కొట్టేస్తున్నానండి. సో మనకు అక్కడికి ఏంటంటే నాన్ వెజ్ కూడా తినేసి వెళ్ళొచ్చండి, చేపలు చికెను ఏదైనా తినొచ్చు. కానీ ఇల్లు మాత్రం మన బట్టలు అన్నీ కూడా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. అందుకే ముఖ్యంగా అయితే ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అక్కడికి వెళ్ళేటప్పుడు ఏమేం చేయాలి అనేది మీకు ఫుల్ క్లారిటీగా అయితే చూపిస్తాను. నేనైతే బూజ అయితే తుడుస్తున్నానండి. మా ఇల్లు మొత్తం కూడా నీట్గా బూజ అయితే తుడిచేస్తున్నాను. తర్వాత బూజు తుడిచేసి ఇక్కడ డబల్ కేట్ మంచం అంతా కూడా, సో డబుల్ కట్ మంచం అంతా కూడా దుమ్ము డస్ట్తో నిండిపోయి ఉంది. ఇదంతా కూడా నీట్గా క్లీనింగ్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువగా దుమ్ము ఉంది కాబట్టి శుభ్రంగా చేసేసుకొని ఇంకా మనం బెడ్షీట్స్ కూడా నీట్గా వాష్ చేసేస్తాం కాబట్టి అందుకని చెప్పి ఇక్కడ మొత్తం కూడా నేను క్లీన్ చేసేస్తున్నాను. ఇవ్వండి ఆర్ట్స్ అనమాట, ఇవి మా హస్బెండ్ తీసుకొచ్చారు. అవైతే ఇక్కడ నాకు నా చిన్న కొడుకు అనమాట, అవి అక్కడ పెట్టాము. ఇంకా నేను అదంతా కూడా క్లీన్ అయితే చేసేసానండి. చేసేసి ఇక్కడ నేను మనం బెడ్షీట్లు బట్టలు మొత్తం ఉతకాలి అని చెప్పాను కదా, నేను ఇక్కడ బెడ్షీట్లు అయితే ఉతికేస్తున్నానండి. బెడ్షీట్లతో సహా మొత్తం కూడా ఒక్క బట్టలు కూడా లేకుండా నీట్గా వాష్ చేసుకోవాలండి. అంత పవర్ఫుల్ అనమాట, అంత నీట్నెస్ అనమాట దేవుడు. సో అందుకని చెప్పి నీట్గా నేను ఇక్కడ బెడ్షీట్స్ పిల్లోస్కున్న కవర్స్తో సహా తీసేసి మళ్ళీ కొత్తవి అయితే పెట్టేశానండి. ఇదిగోండి బెడ్షీటు. ఈ బెడ్షీట్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. మెత్తగా స్మూత్గా లావుగా.
వేసుకోవడానికి చాలా బాగుంటుంది, కానీ ఉతకాలంటే మాత్రము దోల తీరిపోద్దండి, అంత కష్టంగా ఉంటుంది. ఇది కూడా చూడండి, చాలా అందంగా ఉంటుంది వేయడానికైతే. వేసుకొని పడుకోవడానికి చాలా మెత్తగా స్మూత్గా అందంగా చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఇంకా వన్ వీక్ తర్వాత టెన్ డేస్ తర్వాత ఉతకడానికి తీస్తానండి. అప్పుడు ఉంటుంది చెయ్యే నొప్పి చేస్తుందండి, అంత నొప్పిగా అనిపించేస్తుంది. సో ఇక్కడ నేను ఈ బెడ్షీట్ అయితే నీట్గా ఇక్కడ వేసేస్తూ ఉన్నాను. వేసేసి అయితే తర్వాత ఇక్కడ నేను తీసాను కదండి పాత బెడ్షీట్లు, అవన్నీ పెట్టి నానబెట్టేసి ఇంకా అయితే మొత్తం కూడా ఉతికేసేయాలి. సో ఈ విధంగా అయితే నీట్గా బెడ్షీట్ని అయితే ఫైనల్గా అయితే వేసేస్తున్నానండి. చూడండి చాలా బాగుంది కదా. సో ఇక్కడ నేను చూడండి దుండ్లు కూడా పిల్లోస్ కూడా నీట్గా అయితే వేసేసాను. ఇంకా మీకు ఏంటంటే ఇదిగోండి బెడ్షీట్లు, ఇక్కడ ఈ దుండు చూసారా, ఆ లావు దుండులు వేసుకోలేక ఈ బుడ్డి దుండు అయితే నేను వేసుకుంటూ ఉంటానండి, తలకాయ నొప్పి మెడకాయ నొప్పి వచ్చేస్తుంది అని చెప్పి. సో ఇంకా వేసేసాను. ఇంకా బెడ్షీట్లు అయితే పాత బెడ్షీట్లు అయితే తీసుకున్నాను. వాటిని తీసుకెళ్ళి ఇంకా నీళ్ళలో పెట్టేసేయాలి. అవి నే అవి నీళ్ళలో పెట్టాలండి, బాగా నానాలి, ఎందుకంటే బెడ్షీట్లు కదా, అందుకే వాటికి మురికి ఎక్కువగా ఉంటుందని చెప్పి ఇక్కడ నేనైతే తీసుకొని వెళ్తున్నాను. తీసుకొని వెళ్ళి చూశారు కదా, ఇక్కడ చిన్న బెడ్షీటు అలాగే పెద్ద బెడ్షీటు, ఇంకా మేము డైలీ యూజ్ వేసుకునే బట్టలు మొత్తం కూడా బాగా నానబెట్టేస్తానండి. నానబెట్టేసి ఇవైతే ఉతికేయాలి. ఉతికేసిన తర్వాత అయితే మీకు వీడియో అయితే చూపిస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువగా అయిపోతుంది కదా, అందుకే ఉతికినంత సేపు అయితే అసలు చూపించను. ఉతకడం అయితే అయిపోయిన తర్వాతే మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే నేను ఇంట్లోకి అయితే వెళ్ళిపోతున్నానండి, ఎందుకంటే అవి నానే లోపల మనకి ఇంకా పనులు అయితే ఉన్నాయి, అవైతే చేసుకుందాము. ఇల్లు చూసారు ఎలా ఉందో, గజిబిజిగా ఉంది. ముందు నేను ఇల్లు అంతా కూడా నీట్గా సర్దేసుకొని తర్వాత ఇల్లు నీట్గా చిమ్మేసి నీట్గా కడిగేస్తున్నాను. సో ఇల్లు నేను ఎలా కడుగుతానో చూడండి. అలా కడగడం వల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి పాజిటివ్గా ఉంటుంది ఇంట్లో. సో నేను ఎలా ఏ విధంగా వాష్ చేస్తానో, ఇల్లుని ఏ విధంగా కడుగుతానో చూడండి. ఇంకా నేను బెడ్రూమ్ అయితే నీట్గా ముందే తుడిచేసానండి. అది టైల్స్ కదా, అక్కడ చిమ్మేసి బెడ్రూమ్ వరకు టైల్స్ ఉంటాయండి. ఇదంతా మాత్రము గచ్చే ఉంటుంది, అది మాత్రం నీట్గా తుడిచేసాను. సో అది మాఫ్ కట్టర్తో మాఫ్ వేసాను అనమాట. ఇంకా నేను ఇక్కడ ఈ ఇంట్లో వచ్చేసి హాల్లో కిచెన్లో వచ్చేసి చీపురుతో చిమ్మేసి వాటర్తో కడిగేస్తానండి. సో ఇంకా నేను చిమ్మేసాను. చిమ్మేసి ఈ చెత్తనంతా కూడా ఎత్తేసి బయట అయితే పడేస్తున్నాను. ఇక్కడ చూడండి మా బుడ్డోడు బొంగరం అనమాట. నిజంగా వాయిస్ ఇచ్చేటప్పుడు చాలా బాగుండిందండి, ఎందుకంటే ఆ సమయానికి వాయిస్ ఇచ్చేటప్పుడు ఆ సమయానికి ఆ మాటలు అయితే చాలా బాగా వస్తాయి. సడన్గా మనకు ఇలా వాయిస్ అంతా పోయింది అంతే, నా అదృష్టం అని అనుకున్నాను. వాయిస్ అంతా పోయే లోపల ఇలా ఉందండి వీడియో. సో ఇక్కడైతే నేను ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను ఏరియాలో కేవలం వాటర్తో నీట్గా ఇల్లునంతా కూడా క్లీన్ అయితే చేసేస్తానండి. మొత్తం కూడా రుద్దేస్తాను బాగా. ఇలా చీపురుతో నీట్గా రుద్దేసుకున్న తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు అయితే చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రుద్దిన తర్వాత అయితే ఇంకా కడగలేదండి. ఇప్పుడైతే నేను ఒక బకెట్ నిండుగా నీళ్ళు తీసుకున్నాను. ఇందులో కొద్దిగా కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా రెండు కర్పూరం బిళ్ళలు బాగా నలిపేసుకొని వాటిని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా డబ్బాయితో బాగా కిందకి పైకి వాటర్ అనేది బాగా కలిపేసేయండి. ఆ తర్వాత ఈ నురగంతా పోయేంత వరకు బాగా క్లీన్ చేసేయండి. అలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్గా ఇంట్లో సంతోషంగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఇలా చేయడం వల్ల. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ వల్ల మన ఇంట్లో కొంచెం కష్టంగా, కొంచెం చికాగ్గా, కొంచెం గొడవలుగా, కొంచెం ఇంట్లో బాగలేకుండా ఈ విధంగా ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న ట్రిక్స్ కనుక మనం ఉపయోగించుకోవడం వల్ల మనకు ఇల్లు అనేది చాలా సంతోషంగా ఉంటుందని అయితే నేను నమ్ముతూ ఉంటాను. నేనే కాదు, ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. సో మీరు కొత్తగా అనుకుంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకైతే నేను ఇక్కడ డైరెక్టర్ వాయిస్ ఇచ్చానండి. ఆ వాయిస్ ఇచ్చేటప్పుడు అది అసలు ఆ ఫీలే వేరు, చాలా బాగుండింది. ఇప్పుడు నేను అప్పుడు ఏం చెప్పానో కూడా నాకే గుర్తులేదు. ఇప్పుడు మళ్ళీ నేను సడన్గా ఇలా చెప్పాలంటే నాకు కూడా కొంచెం కొత్తగానే అనిపిస్తుంది. డైరెక్టర్కి వాయిస్ ఇస్తేనే చెప్పడానికి కూడా చాలా బాగుంది. సో ఇంకా నేను ఇల్లు అయితే కడుగుతున్నాను అన్నమాట. ఇల్లంతా కడిగేసి ఈ లోపలైతే మనకు బెడ్షీట్లు అయితే నానిపోతాయి. తర్వాత పోయి ఉతికేయాలండి. నిజంగా దేవుణ్ణి చూడడానికి, దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఏమో కానీ ఈరోజు నాకు దేవుడే కనిపిస్తున్నాడు. అంత కష్టంగా ఉందండి మొత్తం పనులు ఒకేసారి పెట్టుకునే లోపల. మామూలుగా అయితే ఇల్లు ఒక రోజు కడుగుతాను, బెడ్షీట్లు ఒకరోజు ఉతికేస్తాను, ఆ విధంగా చేస్తానన్నమాట. సడన్గా అన్ని పనులు ఒకేసారి చేయాలంటే చాలా కష్టంగా ఉంది. సో ఫైనల్గా అయితే నేను ఇక్కడ ముగ్గులు అయితే వేసేసానండి. చూసారు కదా, నాకు వచ్చినంతలో కొన్ని పిచ్చి ముగ్గులు అయితే వేసేసాను. చూసారు కదా, నాకు వచ్చినంత ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా. ఇక తర్వాత అయితే మా అత్తమ్మ దేవుడి రూమ్ అయితే మా అత్తమ్మ క్లీన్ చేస్తుంది. దేవుడి పటాలు అలాగే దేవుడి సామాగ్రి ఇవంతా మా అత్తమ్మ పని అనమాట. ఇంకా నేను బెడ్రూమ్లో కూడా నీట్గా మాఫ్ అయితే పెట్టేశాను. చూడండి, నీట్గా క్లీన్ అయితే చేసేసానండి. క్లీన్ చేసేసి ఇంకా చూడండి మొత్తం మొత్తం కూడా కడిగేసాను. ఇంకా పూలు అయితే ఉన్నాయి, ఇవైతే అల్లాలండి.
ఫ్రెండ్స్, ఇక్కడ పూలు అల్లడానికి అయితే మా అత్తమ్మ ఇగో ఆకులు, పూలలో ఆకులు అయితే కోసుకుంటుంది. ఇగో ఇక్కడే మేము చెట్టు అయితే వేసుకుంటాము. దీన్ని అయితే మేము పూలు అల్లుకోవాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు అల్లుకుంటూ ఉంటాము. అందుకే మా అత్తమ్మ టైం లేదని చెప్పేసి పక్కన వాళ్ళ దగ్గర అల్లించుకొని వస్తానని చెప్పి ఆకైతే కోసుకుంటూ ఉంది. మా అత్తమ్మ ఎవరో ఒకరి దగ్గర పక్కింటి వాళ్ళ దగ్గర అయితే అల్లించుకొని వస్తుంది. ఇంకా నేనైతే చూడండి ఇగో నేనైతే చూడండి ఎన్ని బట్టలు ఉతికానో, చాలా బట్టలు అండి. అసలు నిజంగా చాలా నడుముల నొప్పి అయితే తీసేసింది ఈరోజు, మామూలుగా లేదు. ఇగో బట్టలు, డోర్ మ్యాట్లు, ఇంకా బెడ్షీట్లు. ఈ బెడ్షీట్ అయితే ఉతకడానికి నాకు నిజంగా కశ్మూర్కు పాలేదు, కానీ కశ్మూర్లో ఉన్న మస్తాన్ స్వామి ఇక్కడే కనబడిపోయాడండి. అంత కష్టమైపోయింది, నడుములు నొప్పి, నడుములు పీకేసేయి. తర్వాత ఇదిగోండి ఇవి నీళ్లు వాటర్ ఎక్కువ తాగేస్తాయి అన్నమాట ఈ బెడ్షీట్లు, అందుకే చాలా వెయిట్ అనిపించేసాయి. ఉతకలేక ఉతకలేక ఉతికేసానండి మొత్తం అయితే. ఇగో బట్టలన్నీ కూడా ఉతికేసాను. ఇంకైతే మేము పూలు మా అత్తమ్మ పక్కింటి వాళ్ళ దగ్గర అయితే అల్లించుకొని వస్తా అన్నది. ఇంకా వాళ్ళు గాను అల్లను హెల్ప్ చేయను అంటే ఇంకా మేమే అల్లేసుకుంటాము, ఏం చేస్తాం చెప్పండి. ఇగోండి చూసారా ఒడ్లు, ఇక్కడ పిచ్చుకలు అయితే తిరుగుతూ ఉంటాయండి మేత కోసం, వాటి కోసం అయితే ఇక్కడ ఒడ్లు పోస్తాము. అవి నచ్చినప్పుడు అంత తింటాయి. ఇప్పుడు ప్రజెంట్ ఎండ కాబట్టి ఇప్పుడైతే రాలేదు, ఎండ తగ్గిన తర్వాత ఈవినింగ్ అయితే వస్తాయి. వాటికి పెడితే చూడండి కాకి అయితే నేను తింటానని చెప్పేసి మా మిద్ది మీద అయితే అరుస్తూ ఉందన్నమాట. ఇదిగోండి నేను ఫోన్ పెట్టిండే చూడలేదు, లేకుంటే భయపడిపోయి వెళ్ళిపోతుంది, నేను దాన్ని ఏమో చేస్తానని చెప్పేసి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బట్టలు సర్దాలి, ఇంకా పనులు ఉన్నాయి. ఇంకైతే నేను కిందకైతే వెళ్ళిపోతున్నాను. హాయ్ అండి, బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా మా అత్తమ్మ అయితే పూలు అల్లించుకోవడానికి పోయింది. ఇప్పుడు నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి అక్కడికి వెళ్ళడానికి బట్టలు కావాలి కదండి, బ్యాగ్ అయితే సర్దుతున్నాను. సో ఇక్కడ మా దగ్గర రెండు బ్యాగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఈ రెండు బ్యాగ్స్లో ఇంకా అక్కడ కావాల్సిన బట్టలు, ఇంకా అక్కడ కావాల్సిన టవల్స్, ఇంకా బెడ్షీట్స్, సోప్స్, బ్రష్లు. ఇంకా ఏంటంటే ఇంకొక విషయము, సో అక్కడికి వెళ్ళడానికి అయితే రెండు జతలు కావాలండి. ఒకటి వేసుకోపోవడానికి, ఇంకా నైట్ అక్కడ మార్నింగ్ లేచి మనం దేవుడి దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు ఇంకొక జత కావాలన్నమాట. అందుకని చెప్పి అందరికీ ముందు మా ఇంట్లో అందరికీ ఒక్కొక్క జత ఇక్కడ దీంట్లో పెట్టేస్తున్నాను. సో తర్వాత అయితే ఇంకొక జత అయితే పైనే పెట్టుకుంటాను మార్నింగ్ అయితే వేసుకొని వెళ్ళడానికి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ అయితే మా హస్బెండ్ బట్టలు పెడుతున్నాను. మా హస్బెండ్కి అయితే మామూలుగా బట్టలు షర్టు ప్యాంటే కాకుండా నైట్ ప్యాంట్ కూడా పెట్టమని చెప్పాడండి. సో అందుకని చెప్పి మా ఆయన కోసం ఒక జత అయితే నైట్ ప్యాంట్ కూడా పెడుతున్నాను. మాకైతే నైట్కి ఏం లేదండి, ఉన్న వాటినే మోసుకోపోవడానికి కష్టంగా ఉంది, వేసుకోవడానికి కష్టమే కదా. మన ఇంట్లో అయితే అన్ని స్పెషాలిటీస్ అన్నీ మనకు బాగుంటాయి, బట్ అక్కడికి వెళ్ళేసి చేసుకోవాలంటే చాలా కష్టం కదా. అందుకని చెప్పి ఇక్కడ నేను మా ఆయనకి ఇక్కడ ఉండడానికి వెళ్ళడానికి ఒకటి, అలాగే అక్కడికి ఒకటి, ఇంకా నైట్ కూడా కావాలంట. సో అందుకని చెప్పి మా ఆయనకి రెండేసి, అందుకని చెప్పి మా ఆయనకి నైట్ది ఒకటి ప్యాంటు రెండు కూడా పెట్టేస్తాను అనమాట. ఇంకా మా పిల్లలకి బట్టలు వాళ్ళకు కూడా అక్కడికి వెళ్ళడానికి ఇవి. సో ఇంకా ఇంట్లో వెళ్ళేటప్పుడు ఒక జత అన్నమాట. ఇంకో కర్చీపు మా ఆయనకి, ఇంకా పిల్లలకి కర్చీపు. సో ఇంకా నా బట్టలు కూడా పెట్టుకుంటున్నాను.
ఇంకొచ్చేసి బెడ్షీట్లు పెట్టుకోవాలండి, టవల్స్ కూడా పెట్టుకోవాలి. ఇంకా మనకు పేస్టు, బ్రష్లు ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. మళ్ళీ అక్కడికి పోయి అక్కడ చాలా రేట్స్ ఉంటాయండి. సో ఆ రేట్స్ అన్నీ మనం కొనలేం కదా, అందుకని చెప్పి కావాల్సినవన్నీ తీసుకుని వెళ్తున్నాను. ఇదిగోండి మా అమ్మ ఇంతకుముందు ఊరికి వెళ్ళినప్పుడు అయితే తీసిచ్చింది ఈ శారీ. సో చాలా రోజుల నుంచి నేను కుట్టించుకోలేదండి, ఈరోజు దీనికోసం అయితే కుట్టించుకున్నాను. చూడండి బాగుందా? నచ్చితే కామెంట్ అయితే చేయండి, నచ్చకపోయినా కూడా కామెంట్ అయితే చేసేయండి. ఈ శారీ ఇంకా మా ఊర్లో ఈ జాకెట్ కుట్టమంటే చూడండి ఎలా కుట్టిందో. నాకు అసలు రౌండ్ నెక్ అంటేనే అస్సలు నచ్చదు. ఆ అక్క రౌండ్ నెక్ అయితే కుట్టింది. ఇంకేం చేస్తాంలని వేసుకున్నాను. డిజైన్ పెట్టమంటే దీనికి పెట్టిందండి డిజైన్. ఇంకా ఈ తాళ్ళకి డిజైన్లు అసలు అవసరమా, నాకైతే అసలు నచ్చదు. ఇది ఒకటి సరిపోద్ది కదా, ఇవన్నీ అయితే పెట్టేసింది. ఇంకేం చేస్తామని చెప్పి మా అత్తమ్మ అయితే ఆవిడతో గొడవ వేసుకొని ఆమె పెట్టిన డిజైన్కి ఒక నాలుగు వందలు అయితే అడిగింది ఈ జాకెట్కి. చూడండి. సో ఇంకెలాగలా అని చెప్పేసి ఎట్లా ఒకట్లకి వేసుకుంటున్నాను. ఈ శారీ ఇంకో శారీ మిషన్ దగ్గర ఇచ్చున్నాను, దాన్ని మార్నింగ్ అయితే వేసుకుంటాను. ఇది వచ్చేసి ఇంకా దేవుడి దగ్గరికి వేసుకుని వెళ్తాను అనమాట. సో ఏదో ఒకటి వాటిలో ఇంకా ఇలా అయితే నేను సర్దేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఇదిగో మాకు ఒక అందరికీ ఒక్కొక్క జత బెడ్షీట్లు, టవల్స్, ఇంకా కావాల్సినటువన్నీ కూడా ఇదిగో ఈ బ్యాగ్ అయితే సర్దేశాను. ఇంకా సరిపోకపోతే ఈ బ్యాగ్ బుడ్డు బ్యాగ్ ఉన్నింది, దీనికి కూడా అయితే సర్దేశాను. సో ఇంకా మీకు ఇంకా కొన్ని విషయాలు అయితే చెప్తాను. సో ఇంకా ఏంటంటే ఇంకా ఏమేమి తీసుకెళ్ళాలి అనేది ఈరోజైతే చూపిస్తాను. అలాగే రేపు వెళ్ళేటప్పుడు ఇంకా ఏం తీసుకెళ్ళాలనేది నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను. సో ఇంకా vlog అయితే అయిపోలేదండి, ఇంకా చూపిస్తాను మీకు. ఇంకా నెక్స్ట్ ఇంకా మనం చేయాల్సిన పనులు అయితే ఉన్నాయి. ఇంకా బ్యాగ్ సర్దడం అయితే అయిపోయింది. ఇలా ఇవన్నీ కూడా మనము ఇంట్లో మనకు కావాల్సినటువన్నీ అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడిపోకుండా దువ్వెన, పౌడరు, ప్యారన్ లవ్లీలు, పేస్ట్లు, బ్రష్లు, సో అన్నీ మనకి ఎన్నైతే కావాలో మొత్తం కూడా తీసుకున్నాము. ఇల్లును మాత్రం తీసుకోపోలేదు, ఇక్కడ వరకే తీసుకున్నాను. సో ఇక్కడ వరకు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే మేము పులుసు మార్నింగ్ లెమన్ రైస్ చేయాలి కాబట్టి లెమన్ రైస్కి అయితే ముందుగానే నిమ్మకాయలు అయితే పిండేసుకుంటున్నామండి. ఎందుకంటే రేపు నిద్రలేసి ఇంకా ఈ పులుసు పిండుకొని ఇంకా లెమన్ రైస్ చేసి ఇంకా మేము రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి అన్ని సర్దుకొని పోయే లోపల లేట్ అయిపోద్దని చెప్పి ఇప్పుడే అయితే మేము ఇక్కడ పులుసు అయితే నైట్ ఇప్పుడే పిండేసుకుంటున్నాము.
లేదు లేదు పిండేదా
దాన్ని దాంతో వద్దులే, సగం దాంట్లో ఉంటుంది, అందుకని చెప్పి దీంతో చేత్తోనే పిండేస్తున్నా. నిమ్మకాయలు అయితే పిండేసుకొని రెడీ చేసేసుకుంటున్నాము. మా అత్తమ్మ నిమ్మకాయలు కోస్తుంది, నేనైతే పిండేస్తున్నాను అనమాట. నీకు కొడతాయి రా వీడియో తీయమంటే ఈగలు కొడతాయి, బల్లులు కొడతాయి, నక్కలు కొడతాయి, కుక్కలు కొడతాయి, అన్నిటికి వస్తే కనబడం.
ఇట్లా అమ్మిడికి రా, అమ్మిడికి రా ఏమే.
ఇగోండి నిమ్మకాయలు ఫైవ్ కేజీస్కి ఐదు కేజీలు లెమన్ రైస్కి అయితే నిమ్మకాయలు అయితే పిండేసి పెట్టేస్తున్నాము. పిండేసి సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. అలాగే ఇందాక బట్టలు సర్దుకునేటప్పుడు మీకు చెప్పాను కదా, బట్టలు, బ్యాగు, వాటితో పాటు ఛార్జింగ్ వైర్లు ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకోవాలంటే కూడా ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ వైర్లు కూడా తీసుకెళ్ళిపోతున్నాము.
ఛార్జింగ్ నాకు దానికి ఉండటం లేదు ఆడ.
ఛార్జింగ్ పెట్టుకుంటాం పోయినసారి పోయినప్పుడు
మిక్సీకి లేదు.
మిక్సీకి లేదు, మూడు హోల్స్ ఉండేది లేదు, మామూలుగా ఛార్జింగ్ వరకే ఉంటుంది.
అంటే ఎందుకంటే వాళ్ళు ఎవరైనా తెస్తే వాళ్ళకి
మనం మిక్సీకి వేసేస్తామని చెప్పి
వాళ్ళకి ఇవ్వమని మన అరవై రూపాయలు ఇలా అయితే అదేనమ్మ వాళ్ళు
తెగుంది ఎందుకో నాకు ఏలు మంట పడుతూ ఉంది, తగ్గిపోద్ది బాగా.
మాట పుట్టే.
ఇదిగోండి నిమ్మకాయ జ్యూస్ అయితే పిండేసానండి మొత్తం కూడా. ఇదిగోండి మొత్తం పిండేసాము. ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కాబట్టి ముందుగానే ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉదయాన్నే వెంటనే లేచి త్వర త్వరగా లెమన్ రైస్ చేసేసుకోవచ్చు. పెట్టేస్తలే, ఎంతకన్నా మంచిది, పెట్టి పెట్టేస్తూ ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టంలే, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇదిగోండి మొత్తం ఫిల్టర్ అయితే చేసాను.
చూసారా
చూసారా గాయ్స్,
చిన్న కొడుకు చెప్తున్నాడు.
నా చిన్న కొడుకు చెప్తున్నాడు. ఈ గింజల్లో నుంచి కూడా మొత్తం ఒత్తేసాను, జ్యూస్ అంతా వచ్చేస్తుంది అని చెప్పి. ఇదిగోండి గింజల వరకే మిగిలిపోయి
చూపి దగ్గరకు వచ్చా
వద్దులే
జ్యూస్
ఫ్రెండ్స్. ఇదిగోండి జ్యూసు, లెమన్ జ్యూస్. అటు చీకటికి ఉందిలే నాన్న, వెనక్కి వెళ్ళు, బ్యాక్ వెళ్ళు. సో రెడీ అయిపోయింది.
చూసారు.
ఇదైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మార్నింగ్ అయితే లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇంతవరకే ఎండ్ చేస్తున్నానండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపు వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా మేము కశ్మూర్లో రూమ్ తీసుకొని అక్కడికి వెళ్ళేంత వరకు వీడియో అయితే మీకు చూపిస్తాను. సో మన వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కశ్మూర్ దర్గా గురించి కూడా చాలా విషయాలు అయితే చెప్తానండి తెలియని వాళ్ళ కోసము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you, Tata.